ఇవాళ పొద్దున్న నుండి పరిస్థితులు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. మా ఇద్దరు అన్నలు చెప్పినట్టు ఆల్రెడీ ఇప్పుడు ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ ఎమర్జెన్సీ ఒకటి కనబడతా ఉంది. నిజంగా మేము కేవలం మొన్న అసెంబ్లీ సాక్షిగా కూడా నేను ఒక విషయం చెప్పినాను, మేము అనవసరంగా క్రిటిసిజం చేయము, నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తాము. స్పెషల్లీ ఆ రోజు అసెంబ్లీలో ఆరోగ్య శాఖ మంత్రి గారికి అందరికి చెప్పినాం, మీరు విమర్శిస్తారు కానీ మేము మాత్రం నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తామని ఆ రోజు కూడా చెప్పినాం. ఇవాళ కూడా కేవలం ముగ్గురము ఎందుకు పోయినాం గాంధీ హాస్పిటల్ చెప్తాను. రోజు ఇవాళ రేపు హెడ్డింగ్స్, రాష్ట్రానికి జ్వరం, ఒక 10 ఏళ్ళ తర్వాత, 10 ఏళ్ళ ముందు చూసినాం మేము ఇలాంటి హెడ్డింగ్లు, మంచం పట్టిన మాన్యం ఇలాంటి హెడ్డింగ్లు. 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు రాష్ట్రానికి జ్వరం. ఇది చూడండి, నిధులు లేమి, శిష్యుల ప్రాణాలకేది హామీ, చిన్నారులపై డెంగీ పడగ, ఇట్లాంటి న్యూస్ వస్తూ ఉంది. మేము గాంధీ హాస్పిటల్లో గత నెల రోజుల్లో దగ్గర దగ్గర 50 శిశు మరణాలు జరిగినాయి, మాతృమరణాలు జరిగినాయి. ఎందుకు జరిగింది అని కేవలం నిర్ధారించుకొని ప్రభుత్వానికి నివేదిక ఇద్దామని చెప్పేసి ముగ్గురం కూడా డాక్టర్లము కేటీఆర్ గారు త్రిసభ్య కమిటీ పెట్టి మమ్మల్ని వెళ్ళమని చెప్పినారు. మేమేం అక్కడ పోయి రాజకీయాలు చేద్దామనో హంగామా చేద్దామనో ఏమాత్రం పోలేదు. పోలీసు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాం, మీరు రండి, మేము ముగ్గురం వస్తాం, కేవలం ఎవ్వరూ లోపలికి కూడా రానీయము. వారు చెప్పినట్టు అక్కడ సూపరింటెండెంట్ గారితో, ఆర్ఎంఓ గారితో, మిగతా డాక్టర్లతో ఒకసారి మాట్లాడతాము, ఏంటి సమస్యలు అని చెప్పి మాట్లాడతామంటే పోలీసు వాళ్ళ ఉత్సాహము, హౌస్ అరెస్టులు. కానీ మేము మాత్రం ముఖ్యమంత్రి గారు హౌస్ అరెస్ట్ అయినప్పుడు అంతకుముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష మేము మాట్లాడలేదు. ఇవాళ మేము వాళ్ళతో కోఆపరేట్ చేస్తామని కూడా చెప్పినాము. అయినా కూడా కొందరు పోలీసు వాళ్ళు ఆవేశంగా మమ్మల్ని లాగి తోసి పోలీసు జీపులలో ఎక్కించి హంగామా హంగామా చేసినారు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి భాష పోలీసు వాళ్ళ మీద మేము వాడము, ఎందుకంటే మేము బాధ్యతతో ప్రవర్తిస్తాం కాబట్టి.